Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం rythu bharosa పథకాన్ని విడుదల చేయడానికి ఆయన ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఈ rythu bharosa పథకం ద్వారా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మేలు చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులైతే ముందుకు వేస్తుంది. ఇక మనకు ఈరోజు అంటే నిన్న 11 గంటలకు మన డిప్యూటీ సీఎం మంత్రి భట్టి విక్రమార్క గారి అధ్యక్షతన కూడా మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో మనకి యొక్క పథకానికి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఈ కీలక నిర్ణయంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసాను అమలు చేయడానికి, కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 15,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఆ యొక్క పథకాన్ని అయితే అమలు చేయలేకపోయింది. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక సంక్రాంతి కంటే ముందుగానే డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరొకసారి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయిన ప్రతి రైతుకు కూడా మనకు rythu bharosa అనే పథకం ద్వారా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు బంధు కింద 10,000 రూపాయల స్థానంలో ఈ rythu bharosa ద్వారా 15,000 రూపాయలనైతే తీసుకొస్తామన్నారు. ఇక ఈ 15,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిన్న ప్రత్యేకమైనటువంటి సబ్ కమిటీ మీటింగ్ని అయితే, అంటే సబ్ కేబినెట్ మీటింగ్ని అయితే మనకు చేయడం అయితే జరిగిందనమాట. అంటే సీఎం రేవంత్ రెడ్డి గారి అంటే మంత్రి డిప్యూటీ సీఎం మంత్రి భట్టు విక్రమార్క గారి అధ్యక్షతన అయితే నిన్న ఈవినింగ్ అయితే మనకు నిన్న మార్నింగ్ 11 గంటలకు కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో మనకు ఆయన పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ రైతు భరోసాకు సంబంధించి మనకు కమిటీ అనేది నిర్ణయం తీసుకుని సంక్రాంతి కంటే ముందే ఈ డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఇక జనవరి 4వ తారీఖున రాష్ట్ర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో సీఎం గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలపబోతోందని కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేస్తూ కూడా అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా సూచించింది. ఇక ఈ రైతు భరోసాతో పాటుగా కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 19వ విడత నిధులను కూడా విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. ఇక ఈ 19వ విడత నిధుల కింద ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా ఈ 19వ విడత ప్రతి రైతుకు కూడా 4000 రూపాయలనైతే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ 4000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క 4000 రూపాయలు విడుదల కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. ఇప్పటికే కేంద్రం పలుమార్లు విజ్ఞప్తి చేసినా కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంకా చాలామంది రైతులు ఏంటంటే ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి పొందాలనుకున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోలేదని, ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు వచ్చే అవకాశం లేదని మరొకసారి అయితే స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా PM Kisan Samman Nidhi పథకం ద్వారా ఈ 19వ విడత 4000 రూపాయలు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం తప్పనిసరి అనమాట. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ PM Kisan డబ్బులు పడాలంటే ఈకేవైసీ చేసుకోండి. ఒకవేళ మీకు గతంలో ఏదైనా కూడా ఈకేవైసీ కారణంగా డబ్బులు పడకుండా ఉంటే ఇప్పుడు కనుక మీరు ఈకేవైసీ పూర్తి చేస్తే మీకు పూర్తి స్థాయిలో ఈకేవైసీ కింద చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ PM Kisan కింద పూర్తి స్థాయి ఈ సంవత్సరానికి సంబంధించి మనకు పూర్తి స్థాయి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక దీంతో పాటు కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసాకు సంబంధించి ఈ వానాకాలం సీజన్కు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల నుంచి కేవలం 10 ఎకరాలు, గతంలో 10 ఎకరాల వారికి అన్నారు, ఇప్పుడు కేవలం 7 ఎకరాల వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంతేకాకుండా కేవలం పంటలు సాగు చేసేటువంటి వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు పంటలు సాగు చేస్తున్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక దీనిని గుర్తించడానికి ప్రత్యేకమైనటువంటి సిస్టమ్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. అంటే అర్హులను గుర్తించడానికి ప్రత్యేకమైనటువంటి సిస్టాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఈ PM Kisan అలాగే రైతు భరోసా పథకాల ద్వారా డబ్బులు కావాలంటే ప్రతి రైతు కూడా పంటలు సాగు చేయాలండి. ఈ పంటలు సాగు చేయడంలో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా ఈ యొక్క పంటలు సాగు చేస్తున్నటువంటి రైతులను గుర్తించి వారికి మాత్రమే రైతు భరోసా సాయాన్ని అందించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయించారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు ఈ యొక్క rythu bharosa సాయం కానీ PM Kisan సాయాన్ని కానీ పొందాలంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇలా వీటితో పాటుగా పంటలు ఖచ్చితంగా సాగు చేసి ఉండాలని కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి రైతులంతా సిద్ధంగా ఉండండి, తప్పకుండా మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక దీంతో పాటుగా మరిన్ని పథకాల ద్వారా కూడా మీకు మేలు చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా అప్డేట్స్ అయితే తీసుకురాబోతున్నారు. ఇక సంక్రాంతి పండుగకు ముందే ఈ యొక్క rythu bharosa డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటికే ప్రస్తుతానికైతే మనకు రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులను వేసినటువంటి మన తెలంగాణ ప్రభుత్వం దాదాపు 2470 కోట్ల రూపాయలను విడుదల చేసినప్పటికీ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెండింగ్ రైతులంతా కూడా డబ్బులు అయితే తీసుకున్నారు. ఇక దీంతో పాటుగా rythu bharosa నిధులను కూడా విడుదల చేస్తూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ సంక్రాంతి కంటే ముందుగానే రైతులకు ఆనందాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధమైపోయారన్నమాట. కాబట్టి రైతులకు ఈ విధంగా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. ఈ పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే పొందండి.